బొల్లారానికి నేను పోతే ఇల్లు కాల్ చేసి వెళ్ళిపోయిండు. ఇల్లు కాల్ చేసి కొట్లానికనే పోయినా, వీడియో కూడా ఉన్నది నా దగ్గర. ఇల్లు కాల్ చేసి వెళ్ళిపోయిండు. ఎట్లా కొడుతుంది ఈ ఈయన తెలుసు కదా మీకు, Naa anveshana Telangana youth association president ఈయన. ఎందుకంటే పెద్దవాళ్ళని తీసుకొని రావాలి కదా అని చెప్పి పెద్దవాళ్ళని తీసుకొని వచ్చింది ఈ అమ్మాయి. ఇంత పెద్ద రచ్చ అయింది ఆ రోజు. కానిస్టేబుల్ కూడా వచ్చాడు. ఇగో ఇష్టం. సో ఈమె అంటే ఈమె కొంచెం ముక్కుమొహం చక్కగా ఉంది కదా అని చెప్పి ఈమెనే ఇంత ముద్దుగుంది, ఈమె చెల్లె ఎంత ముద్దుగుంటుందో అని చెప్పి వాళ్ళ చెల్లెకి మెసేజ్ చేసి నా అకౌంట్లకి సొంత పైసలతో తాగితే ఒక్క బీరు వారం రోజులు తాగుతాడు. పీసు కూడా అసలే పీసుకు సంఘానికి ఎవడైనా ప్రెసిడెంట్ ఉండంటే అది వీడే. రోడ్డు మీద కుక్క తెంగించుకుంటాయి కదా, దాని వీడియో తీసి ఆ వీడియో సేవ్ చేసుకొని బాత్రూంలో కొట్టుకునే రకం ఆ కుక్కలను చూసి. సో హాయ్ హలో నమస్తే, welcome back to our channel guys. ఈ వీడియో నేను చేయొద్దు అనుకున్నాను కానీ చేయాల్సి వస్తుంది. చేయాల్సి వచ్చే అంత ఇన్ఫ్లుయెన్స్ అయితే చేసినారు అనమాట. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇగో ఈయన ఈ పేడు మూతోడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నేను ఈయన గురించి ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నా అంటే ఈ వీడియోలో నోటికి ఎంత వస్తే అంత ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుండు. అండ్ పెద్ద బాస్ గురించి మాట్లాడాడు. నువ్వు పెద్ద బాస్ గురించి మాట్లాడేంత సీన్ ఉందా నీకు? పెద్ద బాస్ గురించి మాట్లాడేంత సీన్ ఉందా? ఐఫోన్ల గురించి మాట్లాడుతున్నాడు. ఐఫోన్లో నేను పంచిన ఐఫోన్ నువ్వు ప నేను పంచింది పదమూడు, నువ్వు అనుకుంటుంది ఏడు, అందులో నీకు కూడా ఇచ్చినా అని చెప్పి ఈ వీడియోలోనే నువ్వు సాక్ష్యం చెప్పినావు. ఇంకా మళ్ళీ దాని మీకేం కాంట్రవర్సీ ఎందుకు అంటే ఇప్పుడు జనాలందరూ ఎరుపుకులు, ఎవడు ఏం పెట్టినా కానీ వ్యూస్ వచ్చేసేస్తున్నాయి. ఒక ఫోటో పెట్టేసి తమ్నేల్ మీద జైలు అని పెట్టేసి మా వీడియోలు వాడితే ఏ విధంగా వ్యూస్ వస్తున్నాయి అన్న అడ్డగోలుగా మాట్లాడుతున్నాడు. చూడండి ఒకసారి అసలు ఏం మాట్లాడుతున్నా ఒకసారి చూడండి.
ఇది చేసేది అంత లంగపు పనులు, లుచ్చ పనులు. చెప్తున్నా, ఇవాళ పండుగ పండుగ పూట ప్రసాదం దాకా చెప్తున్నా, మీ గుద్దలు వలగొడతా నేనైతే.
చూడు ఏం ఏం మాటలు అవి?
అందరు ఏమనుకున్నారంటే వీడు
నీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే లీగల్గా వెళ్ళు. దళ అంటే ఎవన్ ఎవంది అంటే ఎవనయ్యే జాగ్రత్త నువ్వు మాట్లాడే మాటలు నోటికి. నీకేమైనా లీగల్గా ప్రాబ్లం ఉందా, వీడియోల వల్ల ప్రాబ్లం ఉందా, వెళ్ళి కేసు పెట్టు. అర్థమవుతుందా Vijay mudhiraj? ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ఈడెవడో భరించేటోడు లేడు. చూడండి ఒకసారి,
పదమూడు ఫోన్లు పంచినా, ఇరవై ఫోన్లు పంచినా, వంద ఫోన్లు పంచినా అంటే నిజమే అనుకోరు.
అగో చూసిండ్రా ఇట్లా హెయిర్ స్టైల్ ఇట్లా అనుకుంటుండే ఇట్లా.
ముఖం
ఇగో ఈయన ఈ నా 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 ఫేస్ గురించి చెప్తాడు చూడండి.
పెట్టుకుంటావు. గా ఉప్పల్ బాలు గానికి ఫోన్ అడిగితే ఫోన్ ఇప్పియలో రోజు నిన్నే దెంగుతున్నా, అర్థమవుతుందా? బెట్టింగ్ యాప్లు చేసిర్రు, నాకు ఫోన్ ఇప్పిస్తాను, ఫోన్ ఇప్పియలేదు, మోసగాడు అని.
ఉప్పల్ వాళ్ళు ఇంతవరకు నా మీద ఒక వీడియో చేసిండా చేసిండా ఒక్క వీడియో కూడా చేయలేదు. ఆ ఆందేదో ఇప్పుడు ఈ అన్వేష్ గాడు ఉన్నాడు కదా, లాస్ట్ ఇయర్ ఏం చేసిండు తెలుసా? ఆ వీడియో దొరికితే పెడతాను, త్రీ జీరో వన్ డైరీస్లు ఉంటుంది అది. ఆ త్రీ జీరో వన్ డైరీస్లోకి మేము లైవ్లోకి వెళ్ళంగానే ఉప్పల్ బాలు గానితో తిరిగి తిరిగి ఆన్లేక శకేగాని అయిపోయినా అరే శకేగాని అని అన్నాడు.
ఉప్ప ఉప్పల గాల్ ఉప్పల బాలుతో మాట్లాడి మాట్లాడి చెక్కగానం అయిపోయింది మరి నువ్వు.
అనగానే ఆ వీడియోకి ఉప్పల్ బాలు రియాక్ట్ అయ్యిండు. ఉప్పల్ బాలు, వైజాగ్ సత్య, ఇంకా వీళ్ళ బ్యాచ్ మొత్తం ఉంది, పది పదిహేను మంది ఉంటారు వీళ్ళందరూ. యుశేఖర్ కొండ ఇష్టం వచ్చిన మాటలు తిట్టిండ్రు లాస్ట్ ఇయర్, అది ట్వంటీ ట్వంటీ ఫోర్లో.
ఒరే ముండ కొడుక, నీకు దమ్ముంటే బెట్ట మీద తలకాయ తీసి తోపి అంటే సీకి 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 దవడలు మొత్తం కుట్టుబట్టి ఇది మొత్తం బొక్కలేసిపోయినాయి. నీకు ఎయిడ్స్ వచ్చిందంట, నువ్వు ఎక్కువ రోజులు బతకవు. నా మాట శాస్త్రం ఇది రెండు వేల పద్నాలుగు కదా, పదిహేను వరకు నువ్వు చచ్చిపోతావు. ఇది నా మాట శాస్త్రం.
రెండు వేల ఇరవై నాలుగు రా ఇది.
ఇరవై నాలుగు కదా, ఇరవై ఐదులో డెంగ్యూ నువ్వు డెంగే. నేను వీడియో రావిగా నీ దండకేస్తారు.
అరే అగో మళ్ళా మళ్ళీ క్వశ్చన్ వేసిండు.
సీకి సీకి ఇది మొత్తం లుట్టు పట్టిపోయింది.
అరే నేను నా అన్వేషణని ప్రపంచ యాత్రికుని, నేను అందరూ తెలుసు, నువ్వేమని తెలుసురా పూగ్గా అంటున్నాడు Naa anveshana గాడు.
ఒరే పిచ్చిపుక్కు ముండా కొడుక, నువ్వు అందరికి ఎందుకు తెలుసు అంటే అన్ని దేశాలకు వెళ్ళి బాగా లాలిపాప్ చేసి చేసి తెలుసుకున్నావు. ప్రతి దేశం తిరిగి తిరిగి మొదలు తిత్తావు నువ్వు.
ఈ ఇయర్కి వచ్చేసరికి అంటే ఈ కాంట్రవర్సీలా ఉండొద్దు, ఈ ఈ వీళ్ళు నా గురించి మాట్లాడొద్దు అని చెప్పేసి మనోడు ఏం చేసిండంటే తెలివిగా, అన్వేష్ ఏం చేసిండంటే తెలివిగా ఫస్ట్ యుశేఖర్ కొడంగల్కి ఒక ఒక పదివేలు పదిహేను వేల రూపాయల ఫోన్ ఇప్పించాడు, అదే ఆండ్రాయిడ్. ఓకే, ఉప్పల్ బాలు దగ్గరికి పోయాడు. నేను బిగ్ ఫ్యాను, నీకోసం సుల్లి వస్తుంటా అని చెప్పేసి అంటే నీకేం కావాలనేసి ఐఫోన్ ఐఫోన్ కావాలని చెప్పాడు. నైంటీ వన్ థౌజండ్ పెట్టి ఐఫోన్ ఇప్పించి ఐఫోన్ ఫోన్ పేమెంట్ చేసిండు. ఇది వీడేం చేసిండు, ఉప్పల్ బాలు గారు పైసలు తీసుకొని పోయి ఫోన్ అయితే కొనుక్కోడు. అవును, నన్ను అడిగిండు వాస్తవానికి ఉప్పల్ బాలు, కానీ ఇప్పుడు నేను పబ్లిక్లో ఉన్నా కదా, సో పబ్లిక్ ఇప్పుడు మేమేమి ఇచ్చుకున్నాం అనుకో, ఏమన్ ఏమంటారు, అరే మీరు మీరే ఇచ్చుకుంటారు అబ్బాయి మాకు ఇస్తలేరు అనేసి అంటారు. ఇక వాళ్ళే చేస్తున్నారు ఫోన్. మీకు ఒక హలో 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 ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థమైతలేదు గైస్. ఇక్కడ వీడియో కాల్ వస్తుంది చూడు, ఈడ ఇగోండి వస్తుంది కదా, బట్టలు లేకుండా బట్టలు బట్టలు లేకుండా ఇగో ఈయన చూడు, బట్టలు బట్టలు లేకుండా వీళ్ళిద్దరు ఒకటి అయిపోయినరు, వీళ్ళిద్దరు ఒకటి అయిపోయినరు. ఇప్పుడు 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 నన్ను దూరం చేసిండ్రు. ఈయన ఉప్పల్ బాలు ఉప్పల్ బాలు అంటే నన్ను ట్రోల్ చేసిండట. బ్రదర్ ఆగు ఒక నిమిషం, ఉప్పల్ బాలు అంటే నన్ను ట్రోల్ చేసిండట. ఇగో నీకంతుంటే ఉప్పల్ ఉప్పల్ బాలు ఉప్పల్ బాలుకి నువ్వు లాలీపాప్ చేయి.
ఆయనకి ఫోన్ ఇప్పిస్తా అని ఎందుకు ఫోన్ ఇప్పలేవు నువ్వు?
ఎవరు?
ఇగో మా ఉప్పల్ బాలు గాని
నువ్వు
నేనా ఫోన్ ఇప్పిస్తా అన్నాను?
జోలికి
అని సంక అని సంకల ఇంటికలు తీసుకొని కనుబొమ్మలకు పెట్టుకో ఫస్ట్.
ఇగో గైస్, ఇగో ఇలాంటి మాటలు ఇవి సమాజంలో
నీ బోడమూతి పూతల సిటీ
ఇలాంటి మాటలే మాట్లాడతాం.
పనికొచ్చేటినా? నేను ప్రశ్నిస్తున్న ఈరోజు ఏంటంటే, ఒక మనిషిని బాడీ షేమ్ చేయడానికి నువ్వు ఎవరివి?
పీక్తావా నువ్వు? ప్రశ్నించకపోయినా నువ్వు ఎర్రిపుకోనివి, గుర్తుపెట్టుకో. దాని గురించి
మొన్నటిదాకా నా మొన్నటిదాకా నాతో పాటు ఒక నానా సంకల్ నాకిండు చందు.
ఈరోజు నేను ఎర్రిపోకండి అంట. వీళ్ళిద్దరు చూడండి, వీళ్ళిద్దరు వీడియో కాల్ చేసుకున్నారు వీళ్ళిద్దరు.
మాటలు మాటలు జాగ్రత్త, మాటలు జారేటప్పుడు అనవసరంగా ఇంటికి వచ్చి కొట్టాల్సి వస్తది.
ఎవరు నువ్వా?
అనవసరంగా చెప్తున్నా, ముఖం కూడా
నువ్వా? ఇగో ఈయన వీడియోలు పెడుతున్నాను గాయస్, నేను వీడియోలు పెడుతున్నా అని చెప్పేసి ఈ ఈ ఇల్లు బొల్లారంలో ఉంటుంది.
నీకు పడ్డది.
ఇగో బొల్లారంలో ఉంటుంది. బొల్లారంకి నేను పోతే ఇల్లు కాల్ చేసి వెళ్ళిపోయిండు. ఇల్లు కాల్ చేసి కొట్లానికనే పోయినా, వీడియో కూడా ఉన్నది నా దగ్గర.
అవునా
ఇల్లు కాల్ చేసి వెళ్ళిపోయిండు ఈయన.
భయ్యా? భయ్యా నమస్తే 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 నమస్తే.
నేను చెప్తున్నా నేను చెప్తున్నా విత్ ప్రూఫ్ తో మీకు చూపిస్తాను. ఇగో నేను నేను ఏడ కేసు పెడతాను అని చెప్పి మనోడు బ్యాంకాక్కి దెంగేసిండు.
ఆల్రెడీ నేను కేసు పెట్టినా, త్రిపుల్ వన్ సెక్షన్ నీ మీద ఆల్రెడీ పెట్టినా.
నేను ఇప్పుడు ఏడు నువ్వు బ్యాంకాక్లోనే ఉన్నావా తమ్మి?
నువ్వు నా ఫోన్లోకి వెళ్ళి డేటా మొత్తం తెగిపోయినా.
బ్యాంకాక్లోనే ఉన్నావా?
ఆ బాన్నా, నేను ఏడుంటే నీకెందుకు నీకెందుకు గుద్దల్దా ముందా గుద్దల్దా ముందా?
ఫోటో పెడతాను గాయస్, స్క్రీన్ మీద ఫోటో పెడతాను. బ్యాంకాక్ ఎయిర్పోర్ట్లో ఫోటోలు దిగిండు.
మంచిది, నీ లొకేషన్ గుద్దల్దా ఉంటే లొకేషన్ పెట్టు, లొకేషన్ పెట్టు, నీది లొకేషన్ పెట్టు.
ఏంటిది నీ నేను లొకేషన్ పెడతా నేను లొకేషన్ పెడితే నువ్వు వచ్చి ఈడికి వచ్చామని పీక్తావా చెప్పు?
మరి నేను లొకేషన్ పెడతా, నువ్వు వచ్చి మరి పీక్. మరి
నేను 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 బ్యాంకాక్ నేను ఎందుకు వస్తే? ఇప్పుడు నేను ఉన్నది ఇండియాలో, హైదరాబాద్లా.
నేను కూడా ఇండియాలోనే ఉన్నా, నేను కూడా ఇగో నువ్వు ప్రచారం దగ్గరనే మళ్ళీ ఇండియాకి ఇండియా అని చెప్పేసి నువ్వు ఏం చేస్తున్నావు అంటే ఇగో
నేను ప్రూఫ్ పెడతాను గాయస్, ప్రూఫ్ ప్రూఫ్ పెడతాను. అండ్ ఒక్క నిమిషం, నీతో బాధాకాని ఎక్కువేం లేదు, అసలు అవసరం లేదు. నేను పైన ఇగో నాకు అసలు నాకు నాకేం బ్లాక్ చేస్తున్నా
ఏ
మీరు మీరు గుద్దదేం ఇట్టుకోరు రాబాయ్, నన్ను ఎందుకు మధ్యలో గుంజిర్రు?
మిమ్మల్ని. నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు మధ్యలో వచ్చి?
మధ్యలో నువ్వెందుకు మాట్లాడుతున్నావు? గుద్దది
నా మీద కాదు, నువ్వు Vijay mudhiraj నువ్వు వీడియో ఎట్లా పెట్టినావు నాకు అర్థమైతలేదు. అందుకే ఇప్పుడు కాన్ఫరెన్స్ తీసుకున్నా. ఇప్పుడు నా మీద వీడియో పెట్టి ఇప్పుడు విజ్జు నువ్వు కుదరగి
కాన్ఫరెన్సే తీసుకో, గుద్దల పాసే తీసుకో.
నా మీద వీడియో ఎట్లా పెట్టినావు నువ్వు?
నేను ఫస్ట్ వీడియో అనేది చూస్తున్నా, ఒక నిమిషం అట్లనే ఉండు. నేను వీడియో అనేది పెడుతున్నా, ఒక నిమిషం ఉండు.
ఏ నువ్వు ఉండమంటే ఉండేది నీకేం బాంచగానా నీ కింద పని చేస్తున్నామా?
నేను టిక్ టాక్ తయారై
ఇంకే నువ్వు ఉండమంటున్నాం మేము పెట్టేస్తున్నా, నీకు గుద్ద వల్లేం కాకు.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి, దెంగేయండి దెంగేయండి దెంగేయండి, కొంచెం దెంగేసారు
రోజు మంచిది మంచిది, తెగే.
అదే మీకు అర్థమయ్యే ఉంటుంది.
దెంగేసారు దెంగేసారు దెంగేసారు, వేస్ట్.
ఎందుకంటే నా పేరు
చూడు గైస్, ఇగో వీళ్ళతో పెద్ద పంచాయతీ, ఒడిసే పంచాయతీ కాదు ఇది. ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూనే ఉంటారు కాబట్టి
నా పేరు తీసింది కాబట్టి ఆ కొడుకుల పేరు కూడా నేను తీస్తాను.
చూడు.
అని ఫోటో వేసి ఇప్పుడు మిట్టు అనేటోడు అని ఫోటో వేసి అయిపోయింది అయినా.
మిట్టు అనే మిట్టు అనే పర్సన్ మా తమ్ముడు.
ఏ హాయ్ హలో నమస్తే.
మిట్టు అనే పర్సన్ మా తమ్ముడు. మా తమ్ముడు నన్ను ఎట్లా బ్లేమ్ చేయాలనుకుంటాడు? చేయాలనుకోడు కదా. సో అసలు ఏం జరిగింది ఆ రోజు చెప్తా. ఇప్పుడు ఈయన చెప్తున్నటువంటి కాంట్రవర్సీ విషయం ఏదైతే ఉందో అది నేను చెప్తా. ఒక ఆడపిల్ల, ఒక మహిళ, ఒక ప్రతివర్త, సారీ దాన్ని ఏమంటారు, మహి ఒక లేడీ, ఓకే, ఆమె పిచ్చా కొట్టుడు కొట్టింది. నేను యాక్చువల్గా వీడియో పెట్టాలనుకోలేదు. ఆ రోజు ఇంత పెద్ద రచ్చ అయింది. ఆ రోజు కానిస్టేబుల్ కూడా వచ్చాడు. ఇగో ఇష్టం, ఇగో ఈ ఈ ఈ వీళ్ళ చెల్లెకి వీళ్ళ చెల్లెకి ఏమో మెసేజ్ చేసిండంట, ఎవరి అకౌంట్లకి, నా అకౌంట్లకి. సో ఆమె మా ఇంటి మీదకి వచ్చేసింది, మా మమ్మల్ని ఏదో చేద్దామని చెప్పి. చూడు కానిస్టేబుల్ కూడా వచ్చిండు. ఈయన ఏమంటారు, ఈయన పేరు ఎల్లేష్, మంచి కానిస్టేబుల్ అయినా. ఇంకో చూడండి, ఎట్లా కొడుతుంది ఈ ఈయన తెలుసు కదా మీకు, Naa anveshana Telangana youth association president ఈయన. ఎందుకంటే పెద్దవాళ్ళని తీసుకొని రావాలి కదా అని చెప్పి పెద్దవాళ్ళని తీసుకొని వచ్చింది ఈ అమ్మాయి. ఈమె ఈమెను గుర్తుపట్టే ఉంటారు. ఈమె ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియోలు చేస్తుంటుంది, లక్కీ అని లక్కీ అని ఉంటుంది అనమాట. సో ఈమె అంటే ఈమె కొంచెం ముక్కు మొహం చక్కగా ఉంది కదా అని చెప్పి ఈమెనే ఇంత ముద్దుగుంది, ఈమె చెల్లె ఎంత ముద్దుగుంటుందో అని చెప్పి వాళ్ళ చెల్లెకి మెసేజ్ చేసి నా అకౌంట్లకి వాళ్ళు వచ్చి పిచ్చ కొట్టును కొడుతుండ్రు. చూడు, మా ఇంటికే మా ఇంటికాడనే ఇదే ఇల్లు, ఇంటికి ట్రాప్ చేసి పిలిపించిన. చూడు గైస్,
ఎన్ని కథలు ఎన్ని కథలు ఎన్ని కథలు చూడండి సార్.
చూడండి, మీకు చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు నేను ఏమంటున్నా, ఈ వీడియో నేను యూట్యూబ్లో పెట్టదలుచుకోలేదు, ఎందుకంటే నీకు కూడా భార్య పిల్లలు ఉన్నారు, నేను పెట్టినా మంచిది కాదు అది. రేపు పొద్దున నేను ఎందుకు తీసుకున్నా ఈ వీడియో వాళ్ళ దగ్గర నుంచి అంటే, వాళ్ళు యాక్చువల్గా ఏం చేసిండ్రు అంటే నేనే పెట్టిందేమో అనుకుని మా ఇంటి మీదకి దండయాత్ర వేసేసిండ్రు, వచ్చిండ్రు. నాకు ఇదంటే భయం. ఈయన Naa anveshana youth association president, Telangana youth association president ఈయన కొంచెం అన్ని రంగాలలో కొంచెం అవేర్నెస్ ఇస్తూ ఉంటాడు. మళ్ళీ డేంజర్ క్యాండిడేట్ అనమాట, పెద్ద పెద్ద వాళ్ళతోని ఈయనకు టచ్లో టచ్లో ఉంటాడు. అందుకని చెప్పేసి ఈ కొట్టు పిజ్జా అని చెప్పి ఈయనని తీసుకొని వచ్చింది ఈమె. ఈమెనేమో ఇన్స్టాగ్రామ్లో వీడియోలు తీసుకుంటుంది, వన్ థర్టీకేనో వన్ ఫార్టీకేనో ఫాలోవర్స్ ఉన్నారు. బషీర్ మాస్టర్ వాళ్ళ టీంలో మీరు చూడొచ్చు. ఈమెను ఇష్టం ఉన్నట్టు మెసేజ్లు పెడితే కక్కుర్తి పడి తాగి ఫుల్ తాగి కక్కుర్తి పడి నా ఫోన్లకైనా మెసేజ్ చేశాడు. ఈ వీడియో నేను పెడితే కనుక నువ్వు చాలా ఇబ్బందికి గురి అవుతావు, అర్థమవుతుందా? చాలా ఇబ్బంది అవుతుంది నీకు. అందుకని చెప్పి నేను ఈ వీడియో పెట్టట్లేదు. అండ్ ఇంకొకసారి నా మీద కనుక వీడియో వస్తే డెఫినెట్గా ఈ వీడియో నేను పోస్ట్ చేసేసేస్తా. ఆ రోజు ఏమైందో పిన్ను పాయింట్తో సహా నా దగ్గర వీడియో ఉంది, అర్ధగంట వీడియో ఉంటుంది గైస్. అది వాళ్ళు వచ్చేటప్పుడు రికార్డ్ చేసుకొని వచ్చిండ్రనమాట, నన్ను కొడదామని చెప్పేసి యూట్యూబ్లో పెడదాము, ఇట్లా ఇట్లా చేస్తుండు వీడు ఉజ్జు అది అని చెప్పి అనుకుంటారు. నేనేం చేసిన ఫుల్ క్లారిటీ తీసేసుకున్నా, ఎవరెవరి దగ్గర నా ఫోన్ ఉండే, ఎవరెవరు లాగిన్ చేసిండ్రు అని విత్ ఐపీ అడ్రస్లతో సహా తీసుకున్నా. దాని తర్వాత ఈయనను పిలిపించిన, తాగుదాందా మా బొమ్మడిది వచ్చిండు నువ్వు కూడా రా అనేసి అంటే, తాగుడు అనగానే పిచ్చ ఇష్టం. మా సొంత పైసలతో తాగితే ఒక్క బీరు వారం రోజులు తాగుతాడు, ఒక్క బీరు వారం రోజులు తాగుతాడు వీడు. కొంచెం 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 అయిపో అయిపోతుంది ఇక, ఎందుకంటే అయిపోతుంది కదా, అయిపోతే మళ్ళీ ఎవడు ఇప్పిస్తాడు? పీసు పూకోడు అసలే. పీసు పూకు సంఘానికి ఎవడైనా ప్రెసిడెంట్ ఉండంటే అది వీడే, అర్థమవుతుందా గైస్? అండ్ చందు గురించి చెప్పాలి, చందు కూడా ఇష్టం ఉన్నట్టు నా మీద వీడియోలు చేస్తున్నాడు. రోడ్డు మీద కుక్కలు తెంగించుకుంటే అది ఫోన్లో వీడియో తీసి బాత్రూంలో కొట్టుకునే రకం వీడు. రోడ్డు మీద కుక్కలు తెంగించుకుంటాయి కదా, దాని వీడియో తీసి బా ఆ వీడియో సేవ్ చేసుకొని బాత్రూంలో కొట్టుకునే రకం ఆ కుక్కలను చూసి.
వీళ్ళు నా గురించి ఈరోజు మాట్లాడుతుంటారు. పెద్ద బాస్ పెద్ద బాస్ షోకి ఎన్ని పైసలు ఖర్చు అయినాయో నీకు తెలుసా? పెద్ద బాస్ షో చేయడానికి నేను ఎంత కష్టపడ్డానో తెలుసా? పెట్రోల్ బంక్లలో పనిచేసిన, చెప్పులు కుట్టిన, ఆటో నడిపించిన, అర్థమవుతుందా? మూడు లక్షలు పోగు చేయడానికి నానా సంకలు నాకిన. అంటే సంఖ అంటే డైరెక్ట్ సంఖ సంఖ నాకుడు కాదు, ఆ రేంజ్లో కష్టపడ్డా అంటున్నా. సో దయచేసి అర్థం చేసుకోండి. ప్రేక్షక మహాసేవులే దీనికి ఆన్సర్ చెప్తారు. మీకు మీకు కూడా దినాలు దగ్గర పడ్డాయి. అనవసరంగా ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ ఇచ్చి ఒళ్ళు వల్ల కొట్టించుకోకూడదు, సరేనా? Thank you so much. ఈ వీడియో కనుక కావాలి అని అంటే అన్న వీడియో పోస్ట్ చెయ్యి, లేదంటే hash tag post the video అని పెట్టారు. హ్యాష్ ట్యాగ్ వీడియో అని పెట్టేసి చాలు, హ్యాష్ ట్యాగ్ విఐడిఈఓ అంతే పెట్టేసేస్తే నేను రిలీజ్ చేసేసేస్తాను. నేను చెప్తున్నా కదా, పెట్టాలనుకోలేదు, నువ్వు పెట్టేటట్టు నువ్వు చేస్తున్నావు. అర్థమవుతుందా? చలో మరి.